అనగనగనగా కాంభోజ అనేటువంటి ఒక రాజ్యం ఉండేది. ఆ రాజ్యాన్ని కుమారవర్మ అనేటువంటి రాజు పరిపాలిస్తుండేవాడు. ఈ కుమారవర్మకి అన్ని రంగాల్లో నాకు నేనే సాటి అని, ప్రజారంజకంగా పరిపాలించడంలో నాకు ఎవరు సాటిరారు అని గట్టి నమ్మకం. ఒకసారి ఆయన తన భార్యతో చదరంగం ఆడుతుండగా ఆవిడేమన్నదంటే, వారసత్వంగా రాజ్యం సంపాదించడం గొప్ప కాదు, స్వశక్తితో రాజ్యం సంపాదించుకునడమే గొప్ప అన్నది. రాణిగారి ఈ మాటలు పరిహాసంగా అన్నప్పటికీ కూడా రాజుగారు దాన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. తీసుకొని ఏం చేశారు, ఎలాగైనా సరే రాణిగారికి నేను నా గొప్పతనాన్ని రుజువు చేయాలి అనుకున్నారు. అలా అనుకొని ఏం చేశారంటే అన్ని రంగాల్లో పోటీలు ఏర్పాటు చేశారు. అన్ని రంగాల్లో పోటీలు ఏర్పాటు చేస్తే ఆ పోటీల్లో పాల్గొనడానికి దేశం నలుమూల నుంచి ఉత్సాహవంతులైనటువంటి యువకులు, శక్తివంతులు వచ్చారు. ఆయా పోటీలలో ఆయా రంగాల్లో అనుభవం ఉన్న వాళ్ళందరూ కూడా గొప్ప వాళ్ళని న్యాయ నిర్ణేతలుగా అంటే జడ్జీలుగా పెట్టారు. పోటీలు అంగరంగ వైభవంగా జరిగాయి. కుమారవర్మ కత్తి యుద్ధంలో కుమారవర్మ కత్తి యుద్ధంలో ఉత్తముడిగా నిర్ణయించబడినటువంటి రామరాజు అనేటువంటి ఒక యువకుడిని చూసి ఆయనకు బహుమతి ఇవ్వాలి ఇప్పుడు. కానీ ఏం చేశాడు బహుమతి ఇవ్వకుండా, మన దేశంలో ఇంతకు మించిన ఖడ్గయుద్ధ నిపుణుడు లేడు అని తేలింది కదా, ఈయనే గొప్ప కదా ఖడ్గయుద్ధంలో అనగానే అందరూ అవును మహారాజా అన్నారు. మరి అప్పుడు అది తేల్చాల్సింది మీరు కాదు నేను అని ఈయన అతనితో కత్తి యుద్ధానికి దిగాడు. ఈయన ఉద్దేశం ఏంటంటే రామరాజుని కత్తి యుద్ధంలో ఓడించి నేనే గొప్ప అని చెప్పి చెప్పుకోవాలి అనేది ఆయన యొక్క ఉద్దేశం. సభలో అందరూ కూడా ఆశ్చర్యపోయి చూశారు, ఇదేమిటి రాజుగారు యుద్ధాన్ని దిగుతున్నారు అని. చాలాసేపటికి సరే అని అందరూ ఒప్పుకున్నారు. రామరాజుతో కుమారవర్మ ఏం చేశాడు, యుద్ధానికి దిగాడు. అలా పోటీ జరుగుతూ ఉండగా చాలాసేపు పోరాటం చేసిన తర్వాత రామరాజు కుమారవర్మ కత్తిని ఎగరగొట్టేశాడు. కుమారవర్మ తెల్లబోయాడు, ఇదేంటి నేను ఓడిపోయాను అనుకున్నాడు. వెంటనే న్యాయ నిర్ణేతలందరూ కలిసి దగ్గరకు వచ్చి, ప్రభు ఇతను నియమాలు ఉల్లంఘించాడు అని చెప్పారు. వాళ్ళు రామరాజుకి రహస్యంగా చెవిలో ఏదో చెప్పారు. రామరాజు కుమారవర్మ దగ్గరకు వచ్చి చేతులు జోడించి, ప్రభు మీ చాకచక్యానికి తట్టుకోలేక నేను కొన్ని నియమాలు తప్పాను, తమతో మరొకసారి యుద్ధం చేసే అవకాశం ఇప్పించండి అన్నాడు. ఈసారి కుమారవర్మ రామరాజు కత్తిని అతి శీఘ్రంగా అంటే చాలా తొందరగా ఎగరగొట్టేశాడు. బహుమతి రాజుగారికి లభించింది. ఇదే విధంగా సాహిత్య గోష్ఠిలో అందరినీ ఓడించినటువంటి విద్యానాథుడు అనేటువంటి అతడితో రాజుగారు సవాలు చేశాడు. ఇద్దరూ చర్చ జరుపుతుండగా మధ్యలో న్యాయ నిర్ణేతలు వచ్చి, అంటే జడ్జిలు వచ్చేసి విద్యానాథుడి చర్చలో వ్యాకరణ దోషాలున్నాయని బహుమతి రాజుకి అని నిర్ణయించారు. ఒకటేమిటి, ఇలా అన్ని రంగాల్లో కూడా రాజుగారు బహుమతులు పొందారు. ఇలా ఒక సంవత్సరం కాదు, వరుసగా ఐదు సంవత్సరాల పాటు కుమారవర్మ తను ఏర్పాటు చేసిన పోటీలన్నింటిలో కూడా తానే గెలుస్తూ వచ్చాడు. ఈ బహుమతులన్నీ కూడా నేనే సంపాదించాను అని రాణికి గర్వంగా చెప్తుండేవాడు. ఆ భార్య విని సరే అని ఊరుకుంది. ఇదిలా ఉండగా కుమారవర్మకు ఒక దారుణమైన వార్త తెలిసింది. మంత్రి భైరవుడు చాలా కాలంగా రాజ్యాన్ని కాజేసేటందుకు కుట్ర చేస్తున్నాడు. ఆయన పథకం దాదాపు పూర్తి అయినది. ఈ వార్త తెలియగానే కుమారవర్మ తన భార్యతో సహా రహస్య మార్గాన తప్పించుకుని మారువేషాలతో నగరం విడిచి పారిపోయాడు. ఇక రాజు మామూలు మంత్రే గనక నిశ్చింతగా రాజ్యాభిషేకం చేసుకున్నాడు మంత్రి భైరవుడు. కుమారవర్మ కర్పూరవల్లి ఒక మారుమూల గ్రామం చేరి మారుపేర్లు పెట్టుకుని పేదవాళ్ళ దుస్తులు ధరించి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఒక మామూలు జీవితం గడుపుతూ ఉన్నారు. కుమారవర్మకు ప్రజల మధ్య బతకడం ప్రారంభించాక ప్రజల అవసరాలు, కష్టసుఖాలు తెలిసి వచ్చాయి. ఎందుకంటే ఇప్పుడు అవి తనవి కూడాను. పరిపాలన తాను అనుకున్నట్టు ప్రజారంజకంగా లేదని, పరిపాలనలో ప్రజలకు చాలా అన్యాయం జరిగిందని తెలిసి వచ్చింది. ఇంతలో ఈ సంవత్సరం కూడా మరి యథావిధిగా పోటీలు జరుగుతాయి అని తెలిసింది. ఆయనకు చాలా ఉత్సాహం కలిగింది. ఈ పోటీల గురించి యువకుల్లో ఎలాంటి ఉత్సాహం లేదు. ఆశ్చర్యపోయింటారు. చాలామందిని కారణం అడిగితే, ఎందుకు వచ్చిన పోటీలు, బహుమతులు రాజుగారికే కదా అన్నారు పెదవి విరుస్తూ. తన ప్రతిభను ప్రజలు గుర్తుపెట్టుకున్నారన్నమాట. అప్పుడు పోటీ జరిగినప్పుడు బహుమతులు అన్నీ రాజుగారికి వచ్చాయి కదా, మరి ఈసారి కూడా రాజుగారికి వస్తాయని వీళ్ళందరూ అనుకుంటున్నారు, కాబట్టి నేను వెళ్ళి ఈ పోటీలో గెలిచి రాజ్యాన్ని మళ్ళీ తెచ్చుకోవచ్చు అని చెప్పేసి అనుకున్నాడు. అనుకొని ఆ భైరవుణ్ణి ఓడిద్దామని చెప్పేసి ఇతను వెళ్ళాడనమాట. అయితే వీళ్ళేమన్నారు, రాజుగారికే వస్తాయి నీకు రావు అని చెప్పేసి వీళ్ళందరూ యువకులందరూ కూడా చెప్పారు. ఈ పోటీలు ఏమాత్రం పట్టించుకోలేదు. సరే, ఇతను మళ్ళీ వెళ్ళాడు. వేరు వేరు రంగాల్లో పోటీకి వచ్చినటువంటి వారి శక్తి సామర్థ్యాలు చూస్తే ఇదేంటి వీళ్ళందరూ ఇంత తొందరగా ఓడిపోతున్నారు అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాడు. ఇలా చాలా రంగాల్లో మరి ఈ కుమారవర్మ గెలుస్తూ వచ్చాడు. చివరికి రాజుగారితో పోటీ దిగాడు. అంటే ఇప్పుడు రాజు కుమారవర్మ కాదు కదా, మంత్రి భైరవుడు కదా. ఆ భైరవుని, రాజు అయినటువంటి భైరవుడితో పోటీ చేశాడు. కొద్ది క్షణాల్లోనే భైరవుణ్ణి ఏం చేశాడు, నిరాయుధుడిగా చేసేశాడు. భైరవుడు కత్తి ఎగరగొట్టాడు. అయితే వెంటనే న్యాయ నిర్ణేతలు జడ్జిలు వచ్చేసి ఏమన్నారంటే, కుమారవర్మ నియమాల నియమాలను ఉల్లంఘించాడని, ఇది గెలుపు కాదని మళ్ళీ పోరాటం చేయమని చెప్పారు. కుమారవర్మకు దగ్గరికి వచ్చి అవతల తీసుకుపోయి చెవిలో ఏం చెప్పారనంటే, వెర్రివాడా, నువ్వు పోటీ చేస్తుంది ఒక వ్యక్తికి కాదు, ఒక గొప్ప పదవితో. నువ్వు ఓడిపోవాల్సింది భైరవుడికి కాదు, రాజుగారికి. మరి రాజుగారిని క్షమాపణ కోరి మళ్ళీ ఒకసారి పోరాడే అవకాశం ఇవ్వమని కోరుకొని ఈసారి పోటీలో ఓడిపో, లేకపోతే రాజుగారు నిన్ను చంపేస్తారు అని బెదిరించారు.
దాంతో వీళ్ళు ఏం చేశారు, వాళ్ళు చెప్పినట్టే చేసి ఆయన ఓడిపోయాడనమాట. ఓడిపోయిన ఆయనకు అర్థమైంది, ఓహో ఇన్ని రోజులు ఈ జడ్జిలు న్యాయ నిర్ణేతలు ఎవరైతే ఉన్నారో నేను రాజును కాబట్టి నన్ను గెలిపించడం కోసం ఇది చేశారు, నిజంగా నేను ఇన్ని రోజులు గెలవలేదనేది విషయం ఆయనకి అర్థమైంది. అతను మళ్ళీ గ్రామానికి తిరిగి వచ్చేశాడు. గ్రామానికి తిరిగి వచ్చి కొంతమందితో వాళ్ళ దగ్గరికి వెళ్ళగానే ఏమన్నారు, అన్ని రంగాల్లో రాజుగారే గెలిచారు కదా, మేము చెప్తే నువ్వు విన్నావా అని చెప్పేసి వాళ్ళు అన్నారనమాట. మీరు చెప్పినట్టే జరిగింది అని చెప్పేసి అనుకున్నాడు. భైరవుడి పాలనలో ప్రజాపీడన అంతకంతకు పెరిగిపోతుంది కాబట్టి కుమారవర్మ ఏం చేశారంటే, ఈ భైరవుడు రాజుగా ఉంటే ప్రజలను సుఖ సంతోషాలతో ఉండట్లేదు, నేను ఏదైనా చేయాలి అనుకుని ఊరూరా తిరిగి ధైర్యవంతులైనటువంటి యువకులందరికీ కత్తి యుద్ధం నేర్పించడం ప్రారంభించాడు. ఇలా రహస్యంగా సైన్యాన్ని ఏర్పాటు చేశాడు. రహస్యంగా సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత డైరెక్ట్గా దండయాత్రకు వెళ్ళలేదు, అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇంతలో మరుసటి సంవత్సరం పోటీలు రానే వచ్చాయి. ఈ పోటీల్లో ఈసారి అందరం కలిసి వెళ్దామని చెప్పి సైన్యాన్ని తీసుకొని వెళ్ళాడు. అన్ని యుద్ధ విద్యల్లో జరిగినటువంటి పోటీల్లో కుమారవర్మ నెగ్గాడు. నెగ్గిన తర్వాత ఇంతకుముందు ఏ విధంగా జరిగిందో అదేవిధంగా మళ్ళీ కుమారవర్మతోని రాజు అయినటువంటి భైరవుడు పోటీ చేయడానికి వచ్చాడు. ఈసారి కుమారవర్మ భైరవుణ్ణి కొద్ది క్షణాల్లోనే ఓడించి ఏం చేశాడంటే అక్కడికి వచ్చినటువంటి ప్రజలతో ఈ విధంగా అంటున్నాడు, ఈ దుర్మార్గుడు నన్ను చంపాలని చూశాడు, కానీ విశ్వాసపాత్రులు హెచ్చరించడం వల్ల నేను ప్రాణాలతో బయటపడ్డాను. నేను ఒకప్పుడు మీ రాజును, ఈయన మంచిగా పరిపాలించిన చేసి ఉంటే నేను వచ్చేవాణ్ణి కాదు, కానీ ఈయన పరిపాలన సరిగా చేయట్లేదు కాబట్టి నేను మళ్ళీ రావాల్సి వచ్చింది. నేను రాజు ప్రజల క్షేమం కోసం, నేను మీ క్షేమం కోసమే రాజుగా ఉండడానికి వచ్చాను. మీరు ఆమోదిస్తారా లేదా యుద్ధం చేసి ఇతన్ని సంహరించమంటారా అని అడగానే అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మీరే రాజు, మీరే రాజు అని చెప్పేసి అన్నారు. అప్పుడు భైరవుడు వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. తిరిగి రాణి అయింది కర్పూరవల్లి. మరప్పుడు మీరే కుమారవర్మ అని మీ సైన్యానికి చెప్పుంటే తేలికగా మీ రాజు మీరు రాజు అయ్యేవారు కదా, ఎందుకు ఇదంతా చేశారు అని అంటే అప్పుడు చెప్పాడు కుమారవర్మ, నేను స్వశక్తితో రాజ్యాన్ని సంపాదించాలనుకున్నాను, అందుకోసం ఇదంతా చేశాను అని చెప్తాడనమాట. ఇది కథ. ఇక వాళ్ళిద్దరూ సంతోషంగా రాజ్యాన్ని ప్రజారంజకంగా పరిపాలన చేయడం మొదలుపెట్టారు. కథ నచ్చిందా? ఈ కథ ఏ విధంగా ఉన్నది మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.